ఈ షాప్లో కంప్లీట్గా డైలీ వేర్ sarees ఉంటాయన్నమాట. మనకి తక్కువ రేట్ నుంచి కూడా బెస్ట్ క్వాలిటీ దొరికే షాప్ అండి ఇది. మనకి టర్కీ క్రేప్ శారీ అంటారు. సో శారీ మొత్తం మీకు 630 కట్ వచ్చేస్తుందండి విత్ బ్లౌజ్ ఐటమ్. శారీ మొత్తం కూడా ఇట్లా కొంచెం డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న జరీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇట్లా sarees తీసుకెళ్లి డిజైనర్ బ్లౌజ్ పేరప్ చేయించుకుంటున్నారు. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి మీకు బాందీ డిజైన్ అని చెప్పేసి. డైలీ వేర్ sarees లోని ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. శారీ అయితే అసలు పట్టుకుంటే చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ ఉందో. ఫ్యాబ్రిక్ చూసారా ఎంత స్మూత్ ఉందో. ఇందులో కూడా మీకు అన్నిట్లో కూడా కొంచెం గ్లిటర్ అనేది హైలైట్ అయిపోతుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద అయితే ఉంటది కంప్లీట్ గా ఇది. ఇట్లా మీకు జరీ బుట్ట వచ్చి కింద మీకు మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ ఉంటది. ఇది కూడా మీకు 6 కట్, 630 కట్, సాఫ్టీ pattu sarees అండి.
630 కట్ వస్తాయి మేడం.
ఈ అందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, హోల్సేల్లో మ్యాక్సిమం ఎంత తక్కువలో తక్కువ రేట్ వేసుకున్నా కూడా 500, 550కి తక్కువ రాదండి. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఒక న్యూ షాప్ నుంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేసిన అండి. ఈ షాప్లో కంప్లీట్గా డైలీ వేర్ sarees ఉంటాయన్నమాట. మనకి తక్కువ రేట్ నుంచి కూడా బెస్ట్ క్వాలిటీ దొరికే షాప్ అండి ఇది. మనకి కంప్లీట్గా హోల్సేల్ షాపే ఉంటుంది. ఇక్కడికి మీరు విజిట్ చేస్తే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అంటే సింగిల్ శారీ, 2 sarees, 5 sarees, 10 sarees ఎన్ని కావాలంటే అన్ని ఆప్షన్ డైరెక్ట్గా విజిట్ చేసి అయితే ఉంటుంది. లేదు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ అనేది ఉంటుందండి. ఇక్కడ మీకు ఎలాంటి ఆప్షన్ కూడా లేదనమాట. అంటే సెట్ వైజ్గా తీసుకున్నారంటే సెట్ వైజ్గా తీసుకోవచ్చు, లేదు ఇట్లా బండల్స్ తీసుకుంటామంటే బండల్స్ తీసుకోవచ్చు. ఇందులో కూడా మీకు సెలెక్టెడ్ ఆప్షన్స్ అనేవి ఉంటుందండి. కంప్లీట్గా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 170 నుంచి ఉంటుంది. అండ్ మనకి షాప్ నేమ్ కూడా అయితే చెప్పేసినాను, ఎస్ఎం టెక్స్టైల్స్ అండి షాప్ నేమ్ వచ్చేసరికి. ఇది మనకి మదీనాలో లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలి అనుకుంటే కనుక మనకి మోతీ మసీద్ అండి, ఢిల్లీ దర్వాజాలో షాప్ నెంబర్ 1 అనమాట. చాలా ఈజీ లొకేషన్. కింద డిస్క్రిప్షన్ లో కూడా ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళి భయ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏది ఎంత రేట్ పడుతుంది. అండ్ బిజినెస్ ఎవరైనా స్టార్ట్అప్ చేయాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే నార్మల్గా ఎక్కడ చూసుకున్నా సెట్ వైజ్గా ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ అలాంటిది ఏం లేదు కాబట్టి సెలెక్టెడ్ ఆప్షన్స్ ఉంటుంది. కాబట్టి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి షాప్ అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే భయ్యా, సో ఫస్ట్ మీ షాప్లో స్టార్టింగ్ రేట్ నుంచి చూపిస్తున్నారా?
అవును మేడం, 169 నుంచి మన దగ్గర 650, 700, 1000 దాకా కూడా ప్రైజెస్ ఉన్నాయి.
Okay okay
wholesale price ఉంటుంది. ఇంకా పట్టు ఐటమ్స్ మీకు చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి మన దగ్గర. డైలీ వేర్లో కూడా ఐటమ్స్ చాలా ఉన్నాయి తక్కువ తక్కువ రేట్లో. స్టార్టింగ్ నేను చూపిస్తా. ఫస్ట్ ఇది ఐటమ్ ఉంది, టర్కీ క్రేప్. ఇది Turkey crepe చెప్తారు.
okay, Turkey crepe.
ఇది విత్ బ్లౌజ్ వస్తుంది.
సపరేట్గా బ్లౌజ్ వస్తాయి.
సో ఇదైతే మనకి పళ్ళు వచ్చేస్తుందండి. శారీ అంతా కూడా ఇట్లా బాందీ ప్రింట్ వస్తుంది. టర్కీ క్రేప్ శారీ అంటారు. సో శారీ మొత్తం మీకు 630 కట్ వచ్చేస్తుందండి విత్ బ్లౌజ్ ఐటమ్ కూడా. ఇందులో మీకు చెప్పాం కదా ఫస్ట్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అట్లా సెలెక్టెడ్ అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి.
ఇది డిజైన్స్ ఉంటుంది madam.
Okay,
variety variety designs వస్తాయి, అలగ్ అలగ్ ఉంటుంది.
బండల్స్ తీసుకున్న వాళ్ళు బండల్స్ తీసుకోవచ్చు, లేదు మీకు సింగిల్ సింగిల్ డిజైన్స్ కావాలనుకున్నా అన్ని తీసుకోవచ్చు.
సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఇస్తాం మేము.
169 రూపీస్ అండి, టర్కీ క్రేప్లో వస్తుంది.
ఇంకొకటి ఐటమ్ ఇది ఉంది.
ఇందులో ఇంకా డిజైన్స్ అయితే వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ వెరైటీస్ అన్నమాట. మొత్తం చూడొచ్చు, ఇట్లా ఉంటుంది. Turkey crepe sarees just only 169 rupees అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి
ఇది లిలిన్ కాటన్ చెప్తాను మేడం. ఇది
linen cotton. Okay,
fresh with blouse item ఉంటుంది.
ఇది కూడా శారీ కూడా చూడొచ్చు మొత్తం కూడా. అండ్ ఇది కూడా మనకు వచ్చేసరికి పళ్ళు పార్ట్ దగ్గర నుంచి అయితే వస్తుందండి. కంప్లీట్గా ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా కొంచెం డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న జరీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. ఇందులో కూడా మీకు డిజైన్స్ వెరైటీస్ అయితే చాలానే ఉంటాయి. ఇదిగోండి విత్ బ్లౌజ్ ఐటమ్ ఇది. ఇవన్నీ కూడా మీకు ఈ విధంగా డిజైన్స్ వెరైటీస్ అండి మొత్తం.
డిజైన్స్ అన్నీ వస్తాయి madam.
Light colours, dark colours, set వైజ్గా కావాలంటే సెట్ వైజ్గా కూడా ఉంటుంది మీకు అయితే ఆప్షన్. సింగిల్స్ కావాలంటే సింగిల్స్ ఆప్షన్స్ కూడా ఉంటుందండి, మీకు ఎన్ని కావాలంటే అట్లా. ఇది ఎంత భయ్యా ప్రైస్?
ఇది మీకు ఇది 229 పడుతుంది.
229 రూపాయలండి, లెనిన్ కాటన్లో వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి సీక్వెన్స్ మొత్తం కూడా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేసరికి సీక్వెన్స్ అయితే వస్తుంది.
ఉల్టా
ఈ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇట్లా sarees తీసుకెళ్ళి డిజైనర్ బ్లౌజ్ పేరప్ చేయించుకుంటున్నారు. లేదు బొటిక్స్ వాళ్ళకైతే లాంగ్ ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ చాలా మంచిగా స్టిచ్చింగ్ చేసి సేల్ చేస్తున్నా అండి, బెస్ట్ ఉంటుంది అనమాట. ఇది కూడా చూడొచ్చు, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీకు ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. ఇక్కడ మీకు కలర్స్ కావాలని ఇదిగోండి అదే చూపించాను కదా. ఇక్కడ మీకు ఎగ్జాక్ట్గా డిజైన్ కావాలంటే ఇది చూడండి, ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ మొత్తం కూడా. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మొత్తం కూడా. Plain sarees designer blouse pair up అయితే కాంబినేషన్ ఇంకా హైలైట్ ఉంటుంది.
ఇంకా కలర్స్
ఇందులో కూడా కలర్స్ చూడొచ్చు, మీకు డార్క్స్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కూడా ఉన్నది. ఇదెంత ప్రైస్ పడుతుంది భయ్యా?
ఇది 229 పడుతుంది మేడం.
ఓన్లీ ఫర్ 229 రూపీస్ అండి. 229 రూపాయల్లో చాలా బెస్ట్ అయితే ఉందన్నమాట. సూపర్ కాంబినేషన్స్ అండి. ఇందులో ఇంకా మీకు బల్క్ స్టాక్స్లో కావాలన్నా బొటిక్స్ వాళ్ళకి కూడా సప్లై చేస్తారు. సో ఓకే భయ్యా, మన నెక్స్ట్
ఇంకో నెక్స్ట్ ఐటమ్ ఇదే ఉంది, స్పేస్ సిల్క్.
స్పేస్ సిల్కా? ఓకే, సో స్పేస్ సిల్క్ అండి. ఇవి కూడా మార్కెట్లో మీటర్ అయితే 150 200 అయితే ఛార్జ్ చేస్తున్నారు కదా. ఇది కూడా చూడొచ్చు, రన్నింగ్ ఉంటుంది. ఎన్ని మీటర్స్ ఉంటుంది భయ్యా ఇది సారీ?
ఇది 6 మీటర్ ఉంటాయి మేడం.
6 మీటర్ ఉంటుంది.
630 6 మీటర్ కట్ వస్తుంది అది.
అచ్చా ఓకే.
ఇట్లా మంచిగా ప్లెయిన్ మనకి షిమ్మర్ లాంటి షైనింగ్ ఉంటుందండి. స్పేస్ సిల్క్ ఫస్ట్ క్వాలిటీనే ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఎల్లో అని, బ్లూ అని, బ్లాక్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయి. మరి ఇది ఎంత ప్రైస్ పడుతుంది భయ్యా?
ఇది మనకి 265 పడుతుంది మేడం.
265 రూపీస్, కేవలం 265 రూపాయలు పడుతుందండి. స్పేస్ సిల్క్ 6 మీటర్స్ నుంచి 630 మీటర్స్ వరకు కూడా ఉంటుంది. ఓకే భయ్యా, మరి నెక్స్ట్
ఇది ఒక ఐటమ్ ఉంది.
కొంచెం మ్యాష్ మేలో ఇట్లాంటి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ టైప్లో అయితే వస్తుందండి. ఇది చూడొచ్చు, ఇదైతే పళ్ళు పార్ట్ అనమాట. కంప్లీట్గా శారీ అంతా సెల్ఫ్గా మీకు జకాట్ లాంటి వీవింగ్ వచ్చి అక్కడక్కడ జరీ బుట్టా కూడా వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి ఏంటంటే క్యాటలాగ్స్లో ఇట్లా చూసుకుంటే 500 ప్లస్ ఐటమ్. ఇది బ్లౌజ్ కూడా ఉంటుందండి. ప్రతి దానికి మళ్ళీ బ్లౌజ్ ఉండదు అనుకుంటారు, ఇదిగో బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇందులో మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి మీకు బాందీ డిజైన్ అని చెప్పేసి. ఇది కూడా చూడొచ్చు, చూడండి ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా మల్టీ కలర్స్లో బాందీ డిజైన్ వచ్చి అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ చెక్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీకు ఇంకా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉంటుందండి. టోటల్గా అంటే చాలా మంది ఇట్లా బండిల్స్ తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, ఎందుకంటే అన్ని డిజైన్స్ కూడా మిక్స్ అయిపోతాయి కాబట్టి. లేదు మీకు ఇందులో సెలెక్టెడ్ ఆప్షన్స్ చేసుకుంటామంటే అలా కూడా ఆప్షన్ ఉంటుంది. మరి ప్రైస్ భయ్యా ఇది
ఇది మనకి 349 పడుతుంది మేడం.
ఓన్లీ ఫర్ 349 రూపీస్ అండి. మీకు 500 ప్లస్ ఐటమ్ జస్ట్ 349లో అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మనకి డైలీ వేర్ శారీస్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. శారీ అయితే అసలు పట్టుకుంటే చూడొచ్చు ఎంత లైట్ వెయిట్ ఉందో. మొత్తం కూడా ఇదంతా కూడా ప్రింటెడ్ లాగా వస్తుంటుంది. ఇవి కూడా మీకు క్యాటలాగ్స్లో చూసుకుంటే మీకు 390 ప్లస్ ఐటమేనండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట ఈ విధంగా. ఇందులో కూడా మీకు ఇక్కడ చూసుకుంటే డిజైన్స్, కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కూడా వస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అండి. మొత్తం కంప్లీట్గా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే ఫస్ట్ టైం అయితే కనుక ఎలాంటి క్వాలిటీ ఉంది, మీకు ఎంత రేట్ అమ్మొచ్చు అనేది కూడా మీకు ఐడియా వచ్చేస్తుంది ఈజీగా. మేము జస్ట్ శాంపిల్స్కి అయితే చూపించినాము, లేదనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు జస్ట్ ఓన్లీ 249 రూపీస్ పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే ఇదైతే మీకు ఫస్ట్ రేంజ్ అయితే చెప్పేసినాను 299 రూపీస్ రేంజ్లో అండి. మొత్తం కూడా కొంచెం బోర్డర్ ఇదంతా కూడా గ్లిటర్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది అనమాట శారీ మొత్తం కూడా. ఇందులో మీకు బ్లౌజ్ దగ్గర నుంచి చూడొచ్చు ఒకసారి. ఇదైతే బ్లౌజ్ పార్ట్ వస్తుంది మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ అంతా కూడా చూడొచ్చు. ఇలా డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చి గ్లిటర్ వస్తుందండి అక్కడక్కడ. టూ సైడ్స్ కూడా బోర్డర్ కూడా ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు పళ్ళు ఐటమే. ఇది పళ్ళు వస్తుంది ఈ విధంగా షార్ట్ అండ్ చిట్ పళ్ళు ఉంటుంది అనమాట. ఇందులో కూడా డిజైన్స్ చూసుకుంటే ఇదిగోండి ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుంది మొత్తం.
చూడండి ఫ్యాబ్రిక్ చూసారా ఎంత స్మూత్ ఉందో. ఇందులో కూడా మీకు అన్నిట్లో కూడా కొంచెం గ్లిటర్ అనేది హైలైట్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి వెరైటీ. ఇది కూడా మీకు ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 299 రూపీస్ పడుతుంది, కేవలం 299 రూపాయలు. ఈజీగా మీరైతే 500, 550 వరకు సేల్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ స్పెషల్ వైట్ కాంబినేషన్లో చాలామంది ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటారంట, చూడొచ్చు. ఇందులో ఏంటంటే కొంచెం బొటిక్స్ వాళ్ళకి కానీ చాలామంది వైట్ sarees ఇట్లా అడుగుతుంటారు, వాళ్ళకి కూడా చాలా బెస్ట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఇదైతే మీకు పళ్ళు అండి, మొత్తము ఇట్లా జరీ లైన్స్ వచ్చి జరీ బుట్టా కూడా వచ్చేస్తుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద అయితే ఉంటుంది కంప్లీట్గా ఇది. ఇట్లా మీకు జరీ బుట్టా వచ్చి కింద మీకు మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ ఉంటుంది. ఇది కూడా మీకు 6 cut, 630 cut వచ్చేస్తుంది.
630 cut వస్తుంది మేడం కామన్గా.
ఓకే, ఇందులో మీకు ఇట్లా ఏంటంటే డిజైన్స్ అని అది మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది.
630, 6 మీటర్.
ఇందులో అక్కడక్కడ మీకు మీనా హైలైట్ అవుతుంది. ఇది ప్లెయిన్ వచ్చి బోర్డర్లో మీకు సీక్వెన్స్, ఇది మొత్తం జరీ లైన్స్, ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీకు డిజైన్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. స్పెషల్ అయితే వైట్ అయితే కామన్ అండి. మీకు ఎట్లా డిజైన్స్ కావాలంటే అట్లా సెలెక్ట్ అనేది చేసుకోవచ్చు. ఇది మీకు ప్రైస్ అయితే పడుతుంది జస్ట్ ఓన్లీ 249 రూపీస్. సో నెక్స్ట్ చూసుకుంటే భయ ఫస్ట్లో చెప్పారు కదా, pattu sarees కూడా మా దగ్గర తక్కువ రేట్ నుంచి స్పెషల్ ఆఫర్స్లో ఉంటాయని. ఇదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది బ్లౌజ్ అన్నమాట. మొత్తం కూడా ఇట్లా జరీ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు వచ్చేస్తుంది కాంబినేషన్ అయితే. శారీ అంతా కూడా చూడొచ్చు, ఇదంతా కూడా మీకు స్మూత్ పట్టు శారీ ఫీలింగ్ అయితే కలుగుతుంది. కంప్లీట్గా ఇదంతా కూడా వీవింగే అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, వీవింగ్, ప్రింట్ అయితే కాదు. కిందలో మనకి కొన్ని వాటికి సెల్ఫ్ బోర్డర్స్ ఉంటుంది, కొన్ని వాటికి కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే ఉంటుంది. సో ఇది స్పెషల్ ఆఫర్ ప్రైస్ అని చెప్పాను కదా, ప్రైస్ కూడా అడిగైతే తెలుసుకుందాం. ఎంత భయ?
ఇది ప్రైస్ మీకు 199 పడుతుంది మ్యామ్.
ఓన్లీ ఫర్ 199 రూపీస్ అండి. 199 రూపాయల్లో మీకు ఇట్లా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అయితేనే ఉంటుంది. Just only 199 rupees. So next sari చూసుకుంటే సాఫ్టీ pattu sarees అండి. ఈ అందరికీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, హోల్సేల్లో మ్యాక్సిమం ఎంత తక్కువలో తక్కువ రేట్ వేసుకున్నా కూడా 500, 550కి తక్కువ రాదండి. కానీ ఇక్కడ నేను ప్రైస్ కూడా చెప్తాను ఎంత స్పెషల్ ఆఫర్ అని. కానీ దానికంటే ముందు శారీ చూడొచ్చు. ఇది పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఉండి సెల్ఫ్గా జరీ ఉంటుంది. సేమ్ యాస్టీస్ దీనికి కూడా 630 కట్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి, 1 మీటర్ అబోవ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్.
ఇందులో మీకు చూసుకుంటే డిజైన్స్ అన్ని ప్రింట్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా ఈ విధంగా ఇట్లా చేంజ్ అవుతూనే ఉంటుంది. అండ్ ఈ శారీ వచ్చేసరికి ఇక్కడ స్పెషల్ ప్రైస్ ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఓన్లీ 399 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి, ఇది పళ్ళు, ఇది శారీ అంతా కూడా ఇచ్చేస్తున్నారు జస్ట్ ఓన్లీ 399 రూపీస్. ఇట్లా మీకు బండల్స్ కావాలనుకున్న వాళ్ళు బండల్స్ తీసుకోవచ్చు, లేదు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మేము సెలెక్ట్ చేసుకుంటామంటే అలా కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ పట్టు శారీ అండి. అసలు చూడండి ఎంత బాగుందో, చక్కగా బిగ్ బోర్డర్. ఇది బ్రొకెట్ పట్టు శారీ అండి. కంప్లీట్గా చూసుకుంటే చూడండి, ఇందులో మీకు మీనా ఉంది, గోల్డ్ కానీ మనకి సిల్వర్ జరీ పీకాక్ డిజైన్ లాగా వస్తుంది. బిగ్ బోర్డర్ మనకి 20 ఇంచెస్ బిగ్ బోర్డర్ వస్తుంది.
449.
అండ్ ఇదైతే మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. కంప్లీట్గా శారీలో వచ్చే పళ్ళు పాటు కూడా చూసుకుంటే ఈ విధంగా షార్ట్ అండ్ రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉన్నాయండి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ అంటే ఇంత బిగ్ బోర్డర్ వద్దు మాకు కొంచెం చిన్న బోర్డర్ కావాలి అనుకున్న అలా కూడా కాన్సెప్ట్స్ అయితే ఉన్నాయి శారీలో. ఇందులో మీకు చూసుకుంటే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇందులోనే ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మీకు ఏంటంటే కలర్స్ అన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత భయ్యా మరి?
ఇది మనకి 449 పడుతుంది.
449 రూపాయలు స్పెషల్ ఆఫర్లో. ఇది నార్మల్గా బ్రొకెట్ పట్టు స్టైల్, మీరే చూడండి ఎక్కడన్నా కంపారిటివ్ చేసుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి 1 గ్రామ్ గోల్డ్ పట్టు, 2 గ్రామ్ గోల్డ్ పట్టు అంటారు కదా, అది కూడా మీకు శారీ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది ఎంతవరకు కూడా పళ్ళు పట్టు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకైతే ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా కంప్లీట్గా చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు చక్కగా గోల్డెన్ జరీతో చక్కగా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ కూడా వస్తుంది. ఇది ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మీకు ఇది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో అయితే ఉందంటే జస్ట్ ఓన్లీ 499 రూపీస్ అండి. 499 రూపాయలకైతే ఇచ్చేస్తున్నారు కేవలం. ఇందులో మీకు ఇక్కడ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ మీకు కలర్స్ కూడా చేంజ్ అయితే ఉంటుంది. ఈజీగా మీరు 1000కి తక్కువ కాకుండా కూడా అమ్మేసేయచ్చండి. అంటే ఒక శారీ మీద 500 మార్జిన్ పెట్టుకున్నా కూడా ఈజీగా సేల్ అయిపోతుంది. ఇంకా ఇందులో మీకు బెస్ట్ డిజైన్స్ ఇంకా వెరైటీస్ కావాలనుకున్నా వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇది ఆఫర్ మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది. ఇంకా ఇట్లా sarees చూసుకుంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీకు డోలా కానీ, డైలీ వేర్ sarees, జార్జెట్ కానీ, సీక్వెన్స్ వర్క్ sarees కానీ, బొటిక్ స్టైల్ వెరైటీస్ కానీ, ఇవన్నీ కూడా బండల్స్ అన్నమాట. మీకైతే జస్ట్ 170 నుంచి స్టార్ట్ అయ్యి ఈ డైలీ వేర్లో ఏంటంటే మీకు 350, 390 లాస్ట్ అండి. కొంచెం పట్టు స్టైల్ అయితే మీకు అందులో మీకు 700, 800 రేంజ్ వరకు కూడా ఉంటుంది. ఇందులో మీకు షిఫాన్ sarees ఉంటుంది, జార్జెట్, ఇదిగోండి ఇక్కడ చెప్పాను కదా ప్లెయిన్ sarees ఉంటాయి, సాటిన్ కానీ, ఇట్లా మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కావాలన్నా, కొంచెం ఫ్యాన్సీగా కావాలన్నా చాలా బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికేస్తుంటుంది. ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. మీకు ఇందులో డ్యామేజెస్ ఉండడం అట్లా ఏం ఉండదు. 630 కట్ శారీ అయితే ఈజీగా ఉంటుంది. పళ్ళు, శారీ విత్ బ్లౌజెస్ ఉంటాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒక్కసారి మీరు విజిట్ చేస్తే మీకు కూడా క్లియర్ అయిపోతుంది. లేదు రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకొని కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఒకటేనండి, షాప్కి విజిట్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. 1 saree, 2 saree, 5 sarees, 10 sarees. Online అయితే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ ఉంటుంది. ఇక్కడ sarees పాటు మీకు బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. అంటే 35 రూపీస్ నుంచి అయితే బ్లౌజ్ పీసెస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. సో ఈ విధంగా మీకు కొంచెం బెనారసీ టైప్ కావాలన్నా చూడొచ్చు. ఇందులో మీకు ఎట్లా పర్చేస్ చేయాలి భయ్యా? బ్యాగ్ బ్యాగ్గా
బ్యాగ్ బ్యాగ్ కూడా చేసుకోవచ్చు. అది 2-3 పీస్ ఉంటే ఇస్తాం, అలాగే ఇస్తాం.
కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇది 35 రూపీస్ పడుతుంది.
40 రూపీస్. మీకు డిజిటల్ ప్రింట్ అయితే 50 రూపీస్. ఈజీగా 100 రూపీస్ సేల్ చేసే వాళ్ళకైతే మీకు 100 రూపీస్ అట్లా సేల్ చేసుకోవచ్చు.
ఇది 55 పడుతుంది.
ఇందులో మీకు కలర్స్ కూడా ఉంటుంది. ప్లెయిన్ బ్లాక్లో కావాలన్నా, వైట్లో మీకు ఇట్లా స్పెషల్గా డిజిటల్ ప్రింట్స్ కావాలి అన్నా కూడా అట్లా అవైలబుల్గా ఉంటుంది. జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నామండి మేము కొంచెము. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ సపోర్ట్ తీసుకోవచ్చు. అన్ని రకాల మీకు ఇక్కడ sarees పాటు బ్లౌజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
బ్యాగ్ తీరే బ్యాగ్.
అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి స్టార్ట్అప్ చేయాలి అనుకున్నా కూడా చాలా మంచి సపోర్ట్ ఇస్తారు. బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.